హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ నాగరాజు పోలగాని మాట్లాడుతున్నా. అయితే ఈరోజు మనం ఒక విషయం గురించి మాట్లాడుకోవాలి. అది పుష్ప 2 సినిమాలో నటించిన హీరో అల్లు అర్జున్ గారి గురించి. ఆయన ఎందుకు సినిమా థియేటర్కి రావాలి, ఎందుకు అట్లా ప్రచారం చేసి వెళ్ళిపోవాలి? ఆయన ప్రచారం చేయటం వల్ల అక్కడ కొడుకు అయినటువంటి శ్రీతేజ్ కూడా ప్రాణాపాయ పరిస్థితిలో ఉన్నాడు. అటు బౌన్సర్లు ఇటు వీళ్ళ మధ్య తల్లి రేవతి గారు చనిపోయింది. మరి ఆ తర్వాత శ్రీతేజ్ కూడా ఒక క్రిటికల్ కేర్ సిచ్యువేషన్లో ఏమైనా కిడ్నీ పోయిందా, ఏమన్నా కన్ను పోయిందా, లేకుంటే ఇంకేమన్నా వచ్చిందా అని చెప్పేసి ప్రతి ఒక్కరు ఫిల్మ్ ఇండస్ట్రీ హాస్పిటల్లో ఉండి దాదాపు 15 రోజుల నుంచి హాస్పిటల్ క్రిటికల్ కేర్ సిచ్యువేషన్లో ఉండి అతను పలకరి.